సుభాష్ రౌడీలను తీసుకొని అంబిక చెప్పిన ప్లేస్కి వస్తూ ఉంటాడు. అప్పుడు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఆ అంబిక, మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము అని సుభాష్ చెప్తూ ఉంటాడు. కానీ మీరు ఇక్కడికి వచ్చి చేయాల్సిన పని మరొకటి ఉంది. రూమ్ నెంబర్ టూలో లక్ష్మి కాస్త తాగి మైకంలో పడుకొని ఉంది, ముందు దాన్ని వేసేయాలి అని అంబిక సుభాష్కి చెప్తూ ఉంటే, are you sure Ambika అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఆ లక్ష్మిని ఎప్పటి నుంచో అడ్డు తొలగించుకోవడానికి చూస్తున్నాను అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ కిడ్నాపర్స్ని తీసుకొని అంబిక చెప్పిన ప్లేస్కి వస్తాడు. మరోవైపు విహారీ యమునకు ఫోన్ చేస్తాడు. అమ్మా, లక్ష్మి ఇంటికి వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదు నానా అని యమున విహారికి చెప్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు అత్తయ్య కారులో ఇంటికి వెళ్ళిపోండి, నేను లక్ష్మి ఎక్కడ ఉందో వెతికి తీసుకొని వస్తాను అని చెప్పి విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే బావా బావా అని సహస్ర పిలుస్తూ ఉంటుంది. సహస్ర మాటలు వినిపించుకోకుండా విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మిని కిడ్నాప్ చేయడం కోసం సుభాష్ రౌడీలను తీసుకొని లక్ష్మి ఉన్న రూమ్కి వెళ్తాడు. లక్ష్మి నోటిని గట్టిగా మూసేసి లక్ష్మిని తీసుకొని వస్తూ ఉంటే లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి ఎక్కడ గట్టిగా అరుస్తుందో అని చెప్పేసి లక్ష్మి నోటిని గట్టిగా మూసేస్తాడు. సైలెంట్గా రండి అని సుభాష్ ముందు వెళ్తూ వెనుక లక్ష్మిని తీసుకొని రౌడీలు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ టెర్రస్ మీదకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అప్పుడు రౌడీలు లక్ష్మిని తీసుకొని వెళ్ళటం విహారీ చూస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.